ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
చాలా మంది ఆశగా ఉన్నారు. తండ్రి బాటలో తనయుడు వచ్చే కాలంలో కూడా ఆహా! చప్పట్లు గట్టిగా చప్పట్లు, క్లాప్స్. గట్టిగా క్లాప్స్ కొట్టాలా. దక్ష కన్స్ట్రక్షన్ అధినేత ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క జత ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలా, కనబడి చప్పట్లు.
న్యూ కేటగిరీ విభాగంలో మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బోయ రామాంజనమ్మ గారు, కరిడికొండ గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. సార్ మొత్తం అవుటర్ కోర్టు రావాలి సార్. మొత్తం ఎద్దులందరూ కూడా బయటకు రావాలి. ఆహా! కేక!
అన్నా మదనా, వీళ్ళందరినీ వసుపదన వీళ్ళందరినీ దయచేసి స్టేజ్ ఎక్కించాలా? ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ స్టేజ్ ఎక్కించాలా? అవుటర్స్ అయితే సైడ్ బయటకు వెళ్ళిపోవాలి. దయచేసి చాలా మంది లోపల ఉంటే ఇబ్బంది అవుతుంది ఎద్దులకి. దయచేసి అన్న సహకరించండి ప్లీజ్. ఈ కార్యక్రమం
రవి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బోయ రామాంజనమ్మ గారు, కరిడికొండ గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లకు పూర్తి చేస్తున్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత. పిఆర్ మెమోరియల్ పులగం త్రిశక్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా కంబైన్ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో నాగరాజు గారు, ముక్తాపురం గ్రామం, మహానంది మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడి బయట కట్టుకొని మూడో జత రెడీగా ఉండాలి. ఆహా!
అనా ఇక్కడ గ్యాలరీలో ఉన్నటువంటి లేడీస్ మాత్రం ఏర్పాటు చేయడం జరిగింది. గ్యాలరీలో ఉన్నటువంటి జెంట్స్ అంతా బయటికి వెళ్ళిపోవాలా?
అన్నా దయచేసి ఆడ లైనర్లకి స్టేజ్కి వేసినారు, మీరు ఆడ కనబడడానికి అది ఎక్కినారంటే చాలా ఇబ్బంది అవుతుంది, కింద పడుతుంది అది. లైనర్లు దయచేసి ఎక్కద్దన్నా, అది పైపులు ఎక్కద్దన్నా, దయచేసి కింద నుంచి చూడండి కాల్సిందే. ఎందుకంటే ఇక్కడ సపోర్ట్ లేదు దానికి, పక్కన పడితే అంతా సిగ్నల్ అంతా కట్ అయిపోతుంది.
కాడిని విడిగి అన్నా తెచ్చుకో తొందర కాడి.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. బోయ రామాంజనమ్మ గారు, కరిడికొండ గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కాడి తెచ్చుకుంటారా?
రాబా కాడి విరగడంతో జతను పోటీ నుంచి
రాష్ట్ర అంతర్రాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం ఈ యొక్క అఖిల భారత ఒంగోలు జాతి బల ప్రదర్శన పోటీలో భాగంగా ఒకసారి విసిగి విజిల్ కొట్టిన తర్వాత ఆ యొక్క సమయంలో కాడిని విగినా, పట్టెలు తెగినా, గొలుసు తెగినా, రాటు వంగినా అదనపు సమయం మాత్రం ఇవ్వబడదు. ఇరవై నిమిషాల సమయంలో ఒకవేళ వారు మరలా ప్రదర్శనలో పాల్గొనాలంటే గాడి తెచ్చుకొని కట్టుకోవచ్చు, అవకాశం ఉంటుంది.
రెండవ వారు బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.